కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం దూదేకొండ గ్రామంలో వందల సంవత్సరాల నుండి వస్తున్న గ్రామ సాంప్రదాయం ప్రకారం ఉగాది సంవత్సరంలో హంపి విజయనగర సామ్రాజ్య కాలం నుండి వస్తున్న సంస్కృతి సాంప్రదాయ ఆచారం ప్రకారం ఉగాది ఉత్సవంలో హంపి విజయనగర సామ్రాజ్య కాలం నుండి వస్తున్న సంస్కృతి సాంప్రదాయ ఆచారం ప్రకారం ప్రఖ్యాత దూదేకొండ సంస్థానం పాలేగర్ దొర వంశస్థులు ప్రస్తుత వారసత్వ పాలేగర్ వెంకటప్ప నాయుడు దొరను మా ఊరి దేవుడు అందాల రాముడు అంటూ గుర్రం మీద కూర్చోబెట్టి డప్పులతో బ్యాండు మేళాలతో ఊరంతా ఊరేగిస్తూ గుర్రం సవారీ ఉత్సవం అంగరంగ వైభవంగా గ్రామస్తుల ఆధ్వర్యంలో జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చుండి సంస్థానం జమీందర్ రాజా కామినేని బంగర్ అంకప్ప నాయుడు కుమారుడు రాజా జగదీష్ కుమార్ నాయుడు, అనంతపురం కావలి మస్తానయ్య, గుంతకల్లు పాలేగర్ సంఘం అధ్యక్షుడు త్రిభువన్ నాయుడు, రాయలసీమ పాలేగర్ యూత్ కోనేటర్ భరత్ కుమార్ నాయుడు, పాలేగర్ భాస్కర్ నాయుడు, రవీందర్ నాయుడు పాల్గొని దూదేకొండ సంస్థానం పాలేగర్ దొర వెంకటప్ప నాయుడుకు వీరందరూ కలిసి పూలమాలలతో ఘనంగా సన్మానం చేశారు. ఈ నేపథ్యంలో మా ఆంధ్ర న్యూస్ ప్రతినిధి బి అబ్రహంతో అనంతపురం కావలి పాలేగర్ సంఘం మాజీ అధ్యక్షుడు మస్తానయ్య, గుంతకల్లు పాలేగర్ సంఘం అధ్యక్షుడు త్రిభువన్ నాయుడు, రాయలసీమ పాలేగర్ యూత్ కోనేటర్ భరత్ కుమార్ నాయుడు మాట్లాడబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్.
కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో మరి దూదేకొండ గ్రామంలో మనం ప్రస్తుతానికి ఉన్నాం. అయితే ప్రతి ఏటా ఉగాది పర్వదినాన్న సందర్భంగా మరుసటి రోజు అంటే కరీ పండుగ రోజున పారవేట కార్యక్రమంలో మరి దూదేకొండ సంస్థానానికి సంబంధించిన దొర వెంకటప్ప నాయుడు వారసులకి సంబంధించినటువంటి వారసుల్లో మరి వెంకటప్ప నాయుడుగా పేరుగాంచినటువంటి ఆయన ప్రతి ఏటా మరి గుర్రం సవారీగా మరడు చేయడం జరుగుతుంది. అయితే ఆయనే మరి గురు గుర్రం సవారీగా మరి ఉన్నారు. ఆయనతో మరి ఈ యొక్క సవారీని ఎందుకు ఎంచుకున్నారు, గతంలో వాళ్ళ తాతగారులు ఇలాంటి పార్వేటిన కార్యక్రమాలు చేసేవాళ్ళ అనే అంశాన్ని మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి నాయుడు గారు, ఈరోజు ఈ యొక్క గుర్రం సవారీ చేస్తున్నారు, ఎందుకోసం చేస్తున్నారు?
మాది ఆరు వందల సంవత్సరాల నుంచి ఇది ఆనవాయితీగా నడుచుకుంటుంది మా బాలయ్య గారి సంఘానికి. ఈ గ్రామంలో నా ఎప్పుడు రుణపడి చేతులెత్తి నమస్కరించి మా గ్రామ ప్రజలకి, గ్రామ పెద్దలకి రుణపడి ఉంటాము. వీళ్ళ రుణం ఏ రోజుకి మేము తీర్చుకోలేము. ఈ రోజు మాది ఆరు వందల సంవత్సరాల నుంచి ఇది నడుస్తూనే ఉంది, ఇప్పుడు కూడా ఇంకా కొనసాగుతూనే ఉంటుంది.
అయితే దీన్ని బట్టి చూస్తే వెంకటప్ప నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం చూస్తే గతంలో మరి వాళ్ళ తాతగారులు అంటే పూర్వీకులు చేసేవారు, అదే వంశపరంగా వస్తున్నటువంటి కార్యక్రమాన్ని మరి గత ఆరు సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాలను చేస్తున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి మస్తాన్ గారు మరి గుంటగల్ల నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, మరి ఆయనతో ఒక పాలేగారు అంటే ఏమిటి అనే విషయాన్ని మరి పూర్తి సారాంశాన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మస్తాన్ గారు, ఈరోజు మరి ఈ యొక్క పారవేటి దినంన ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు, ఎందుకు పాలేగారు అంటే ఏంటి విషయము?
ముఖ్యంగా మీడియా సోదరులకు, మన దూదేకొండ ప్రజానీకానికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సాంప్రదాయము విజయనగర కాలం నుంచి, శ్రీకృష్ణదేవరాయలు విజయనగర కాలం నుంచి పాలేగారు వ్యవస్థ మన రాయలసీమ జిల్లాల్లో ఉంది. ఈరోజు దాదాపు ఐదు వందల ఆరు వందల సంవత్సరాల నుంచి ఇది నడుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ దూదేకొండ గ్రామంలో పద్దెనిమిది వందల నాలుగో సంవత్సరంలో ఇక్కడ బ్రిటిష్ కంపెనీ పాలన వ్యతిరేకిస్తూ దూదేకొండ ప్రజలు వేల మంది మన పాలేగారు దొర అయిన వెంకటప్ప నాయుడు వంశస్థుల ఆధ్వర్యంలో దూదేకొండ ప్రజలు వందలాదిగా బ్రిటిష్ కంపెనీ వాళ్ళతో పోరాడి ప్రాణాలు కోల్పోయి వందలాది మంది దూదేకొండ ప్రజలు ప్రాణాలు కోల్పోయినారు. బ్రిటిష్ బ్రిటిష్తో కొట్లాడి, బ్రిటిష్ వాళ్ళతో స్వతంత్ర పోరాట యోధులు దూదేకొండ ప్రజలు, స్వతంత్ర పోరాట యోధులు స్వదేశం కోసం పోరాడుతూ ప్రాణాలు వదిలినారు. పద్దెనిమిది వందల నాలుగులో మొత్తము అప్పటి కలెక్టర్ల పేర్లు, కలెక్టర్ గాహం, మళ్ళీ వచ్చేసి మద్రాస్ కంపెనీ అధికారి Barlow Bratt, Ballari collector Bruce, Thomas Munro, నలుగురు పద్దెనిమిది వందల నాలుగు పద్దెనిమిది వందల ఎనిమిదిలో బళ్ళారి రికార్డులోను మద్రాస్ రికార్డులోను దూదేకొండ పేరు రాసి వీళ్ళు పోరాడినారు, వందల మంది చనిపోయినారని చెప్పేసి రికార్డు ఉంది. దీని ప్రకారం మనం చెప్పింది కాదు, ఇది పద్దెనిమిది వందల క్రితం మీ ఊరి చరిత్ర ఇది. ఆ దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరందరూ దేశం కోసం పోరాడిన వాళ్ళు, మీ పూర్వీకులంతా ఎంతో మంది చనిపోయినారు. మా అట్లే ఈ దొర సంస్థానానికి సంబంధించిన పాలేగారు వెంకటప్ప నాయుడు కుటుంబము చాలా గొప్ప కుటుంబము. మీరందరూ కలిసి దేశానికి స్వాతంత్రం కోసం పోరాడినారు. అందులో భాగంగా ఉగాది పార్వేట ఉత్సవాల ప్రకారంగా ఈ గ్రామ సాంప్రదాయం ప్రకారంగా ఈ ఉత్సవాన్ని చేస్తున్నారు. ఇది నిజంగా చాలా గొప్పది.
సరే, మస్తాన్ గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మరి ఈ యొక్క గతంలో పూర్వీకులు చేసేవారని చెప్పుకోవచ్చు. అయితే మరి రాయలసీమ యూత్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నటువంటి భరత్ కుమార్ గారు ఈ పాలేగారు సంఘానికి మరి ఈ యొక్క యూత్ నుంచి ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం.
కోఆర్డినేటర్.
యాక్చువల్గా ఉగాది నెక్స్ట్ రోజు ఈ పార్వేట జరగడం చాలా ఆనందకరంగా ఉంది. అంటే వెంకటప్ప నాయుడు గారు వాళ్ళ తరతరాల నుంచి ఇది ఆనవాయితీగా ఉంది. ఇంకొకటి ఏమంటే అప్పట్లో స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ఊరు ఇది. ఎంతో గొప్ప వాళ్ళు వీళ్ళంతా. ఈ ఉత్సవం జరగడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కాలంలో కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాలు పాటించడం చూస్తా అంటే చాలా సంతోషం.
ఎక్కడా లేనటువంటి ఇది ఇక్కడ చూడడం.
అంటే ఈ గ్రామంలో ఎలాంటి ఎలాంటి కులభేదాలు లేకుండా మరి అందరూ సమైక్యంగా చేసుకుంటున్నారు. మరి ఇక్కడ అలా చేసుకుంటున్నారంటారా?
అందరూ ఉన్నారు కదా, అందరు కలిసే చేసుకుంటున్నారు. అందరూ ఒకటే. ఎప్పుడైనా మనుషులు అన్నాక మనం ఒక్కటిగానే ఉండాలి, కానీ ఎప్పుడు భేదాభిప్రాయాలు ఎప్పుడు ఉండకూడదు. నా ఉద్దేశం అది.
ఓకే
ఇప్పుడు ఏ మనిషి అయినా కూడా ఒకే రక్తమే ఉంటుంది, అంతేగాని ఒకరికి పసుపుగా ఒకరికి గ్రీన్గా ఏమి ఉండదు.
ఓకే ఓకే
అందరిది ఒకే రక్తమే ఉంటుంది. అందరు కలిసి ఉంటేనే ఏదన్నా జరుగుతుంది.
ఓకే
అప్పట్లో స్వాతంత్రం కూడా ఒకరి వల్ల అయ్యినది కాదు అది. ఈ ఊరంతా కలిసి పోరాటం చేసిన వల్లే అప్పట్లో వీళ్ళు ప్రాణాలు వదిలారు.
ఓకే ఆ యొక్క సంఘానికి సంబంధించిన వారని మనం చెప్పుకోవచ్చు. చెప్పండి తిరుపతి గారు, అన్నగారు.
ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమంటే, సంతోషం ఏమంటే, ఉగాది దినం రోజు పార్వాటి దినం జరుపుకోవడం చాలా సుఖ సంతోషాలతో చేసుకుంటున్నారు. అలాగే వెంకటప్ప నాయుడు అన్న, మేము గత మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాం. ప్రతి సంవత్సరము ఒక్కో ఒక్కో సంవత్సరం ఒక్కో సంవత్సరం వీళ్ళు ఇంకా గ్రాండ్గానే చేసుకుంటున్నారు. కానీ దీన్ని ఎంత ఉత్సాహం చేసుకుంటున్నారు ఈ ఊరు ప్రజలు. దానికి దూదేకొండ ప్రజలకి వాళ్ళ ఐకమత్యానికి కానీ మనం కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన సందర్భం ఇది. అలాగే మా అన్న వెంకటప్ప నాయుడు అన్న పిలుపు మేరకు వచ్చినాం మేము ఈ పాలేగారు సంక్షేమ సంఘం నుంచి. ఈ గు ఈ ఊరు పెద్దలు, ఈ ఊరు ప్రజలు ఇలాంటి ఉత్సవాలను చేసుకుంటూ పోతుంటే ఈ సందర్భంలో వీళ్ళు ఊరిలో యూట్యూబ్లో ఇలా కొట్టినా కానీ వీళ్ళు ఊరి పేరు వచ్చేసే సందర్భం పెరిగిపోయింది. అంత వీళ్ళు ఊరు ఖ్యాతి కానీ పెరిగిపోతుంది ఈ సందర్భం నుంచి.
ఓకే, తిరుపతి గారు తెలిపిన దాని ప్రకారం చూస్తే మరి ఈ యొక్క కార్యక్రమం జరగడానికి గతంలో నిలిచిపోయినప్పటికీ ఈ యొక్క కార్యక్రమాన్ని లేవనెత్తేటటువంటి వ్యక్తి మరి ముఖ్యమైన వ్యక్తి అని మనం చెప్పుకోవచ్చు. మరి శివన్న గారు ఉన్నారు. శివన్న గారు, ఈ యొక్క పాలె గారు అంటే ఏమిటి అనేది కొద్దిగా కొన్ని మాటల్లో ఆయన తెలియపరుస్తారు. చెప్పండి శివన్న గారు, ఈ యొక్క ఉత్సవాలు జరగడానికి ప్రత్యేకమైనటువంటి మీరే అని చెప్పి మరి సమాచారం ఉంది. మరి ఎందుకోసం ఈ యొక్క కార్యక్రమం జరుపుతున్నారు?
పూర్వీకులు వాళ్ళ పెద్దలు ఆనాడు వాళ్ళ తాతల కాలం నుంచి వీటికి మూడు వందల సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాల నుంచి అదే ప్రకారమే మేము కూడా జరుపుతుంటే వచ్చినాము. లాస్ట్కి ఈ పిల్లలు చేతికి వచ్చినాక వీళ్ళని పట్టుకొని గ్రామం అంతా ఐక్యతై ఈ పని చేసుకుంటా నెరవేర్చుకుంటా గ్రామంలో అట్లే ప్రతి ఉగాదికి చక్కగా నడుపుకుంటూ వస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని పూర్వీకుల పెద్దలు పెట్టిన దాన్ని వదలకో ఈ గ్రామంలో దుర్గాదేవని ఆమె ప్రతి సంవత్సరము వీళ్ళ ఇంటి నుంచి ఆనవాయితీగా గుర్రం మీద పరువు రావాలని మా గ్రామస్తులు పెద్దలు అందరూ కలిసి నిర్ణయం తీసుకొని ప్రతి సంవత్సరము మాకు అరవై ఏళ్ళు వయసుగా అరవై ఐదు ఏళ్ళు వయసుగా వచ్చింది. అప్పటి నుంచి కూడా జరుపుకున్నారు. ఈరోజు మరి వెంకటప్ప నాయుడు వెళ్ళేదానికి అందరికీ మా గ్రామం పది పద్నాలుగు కులాలు కూడా అంతా ఏకమై గ్రామస్తులందరూ కలిసి ఇది నిర్ణయం తీసుకొని మేము ఆయన్ని పదవులు వెళ్ళిస్తున్నాము వెంకటప్ప నాయుడిని.
ఓకే, మరి ఇప్పటి వరకు మరి శివన్న గారు తెలిపిన ప్రకారంగా చూస్తే మరి యొక్క గ్రామంలో మరి గతంలో నుంచి ఇప్పటి వరకు జరుగుటకు మరి ముఖ్యమైన మరి పెద్దలు శివన్న గారు, అందులో శివన్నతో పాటు చాలా మంది ఈ గ్రామస్తులు మరి వాళ్ళకి ఆ కుటుంబానికి దొరల సంస్థానానికి కుటుంబానికి వారికి సహకరించి మరి ఆ కుటుంబాన్ని ఈ యొక్క దూదేకొండ గ్రామ సంస్థ ప్రజలు ఎంతో అభిమానంతో మరి వాళ్ళని ఆహ్వానిస్తున్నారన్నట్లు మరి గ్రామస్తులు శివ శివన్న గారు తెలిపారు. ఆంధ్ర న్యూస్తో బి అబ్రహం, పత్తికొండ నియోజకవర్గం దూదేకొండ గ్రామ పరిధిలో మనం ప్రస్తుతానికి ఉన్నాము. భానుశ్రీ.